నమస్తే, welcome to dot news. నేను అనుష. ఏపీ కమలం పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు daggubati purandeswari రాష్ట్రంలో బీజేపీ మూలాల్ని పెకిలిస్తున్నారా? సంఘ్ నేపథ్యంతో దశాబ్దాలుగా బీజేపీలో పనిచేస్తున్న వారికి ఎన్నికల్లో ఛాన్స్ లేకుండా చేస్తున్నారా? కేవలం తన సామాజిక వర్గం లేదంటే చంద్రబాబు మనుషులైతేనే బీజేపీ టికెట్లు వచ్చేలా చూస్తున్నారా? బీజేపీలో సీనియర్లకు సీట్లు లేకుండా చేస్తున్న purandeswariపై పార్టీలోనే వ్యతిరేకత పెరగడానికి కారణం ఇదేనా? Watch the story. రాష్ట్రంలో బీజేపీ మూలాల్ని సమూలంగా పెకిలించివేసి తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా మార్చడానికి రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు daggubati purandeswari ప్రయత్నిస్తున్నారంటూ ఆ పార్టీ ఒరిజినల్ నేతలు మండిపడుతున్నారు. అసలు టీడీపీతో పొత్తు పెట్టుకోకముందు నుంచే purandeswari టీడీపీ నేతలతోనూ బీజేపీలోని చంద్రబాబు మనుషులతోనే సన్నిహితంగా ఉంటున్నారని, పొత్తు ఖరారయ్యాక పూర్తిగా వారి కోసమే పనిచేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల సీట్ల సర్దుబాటు వ్యవహారం మొదలైనప్పటి నుంచి దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేస్తున్న వారి కోసం కాకుండా తన సామాజిక వర్గం, చంద్రబాబు మనుషులకు సీట్లు ఇప్పించడానికే ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇతర సామాజిక వర్గాలను అనగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నారని సీనియర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై రాష్ట్రంలోని పలువురు సీనియర్ బీజేపీ నేతలు కేంద్ర పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాకు కొద్ది రోజుల క్రితం లేఖ కూడా రాసిన విషయం బహిర్గతమైంది. సీనియర్లు కేంద్ర పార్టీ నాయకత్వానికి లేఖ రాసినప్పటికీ పార్టీలోని సీనియర్లకు గతంలో బీజేపీ గెలిచిన సీట్లకు అన్యాయం జరిగిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో విశాఖ లోక్సభ సీటును బీజేపీ గెలుచుకుంది. కంభంపాటి హరిబాబు ఆ ఎన్నికల్లో విశాఖ నుంచి విజయం సాధించారు. ఇప్పుడు ఆ సీటును తన తమ్ముడు బాలకృష్ణ చిన్న అల్లుడు, చెల్లెలు కొడుకు నారా లోకేష్ తోడల్లుడు అయిన గీతం విద్యా సంస్థల యజమాని భరత్ కోసం విశాఖ సీటును టీడీపీకి ఇచ్చేశారు. గత ఎన్నికల్లో విశాఖలో టీడీపీ తరపున పోటీ చేసిన భరత్ దారుణంగా ఓటమి చెందారు. ఇక్కడ తన కుటుంబ మనిషి కోసం విశాఖ ఎంపీ సీటు ఆశించి రెండేళ్లుగా అక్కడ పార్టీ కోసం తీవ్రంగా శ్రమిస్తున్న సీనియర్ నేత జీవీఎల్ నరసింహారావుకు సీటు లేకుండా చేశారు purandeswari. కేవలం తన సామాజిక వర్గం కానందునే జీవీఎల్ కు విశాఖ ఎంపీ సీటు దక్కకుండా purandeswari చక్రం తిప్పారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విశాఖలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసుకున్న జీవీఎల్ కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు పలువురు కేంద్ర మంత్రులను విశాఖకు రప్పించారు. వారితో వచ్చే ఎన్నికల్లో జీవీఎల్ విశాఖ నుంచి పోటీ చేస్తారని కూడా చెప్పించారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అనేక సామాజిక వర్గాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేశారు.
జీవీఎల్ నరసింహారావు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాకపోవడం వల్లనే ఆయన్ను వ్యూహాత్మకంగా పక్కకు తప్పించారనే టాక్ విశాఖ బీజేపీలో నడుస్తోంది. చంద్రబాబు, purandeswari, బాలకృష్ణ ముగ్గురు మాట్లాడుకొని ఆ సీటు టీడీపీ ఖాతాలో పడేలా చక్రం తిప్పారు. purandeswari తీరుపై ఒరిజినల్ బీజేపీ నేతలు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. పార్టీ కోసం కష్టపడుతున్న నిజమైన నేతలకు అన్యాయం జరుగుతోందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, బీజేపీ విధానాలు పక్కకు పోయాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. purandeswari ఆలోచనలు మాత్రమే అమలవుతున్నాయంటున్నారు. రాష్ట్ర పార్టీ మొత్తాన్ని purandeswari తమ సామాజిక వర్గానికి చెందిన వారితో నింపేసిందని మండిపడుతున్నారు. ఇలా అయితే రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ మనుగడే కష్టమవుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.